నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. గుడికి వెళితే అదో ప్రశాంతత, దేవుడికి మనసారా నమస్కరించుకుంటే అదో భరోసా. ఆ తీర్థ ప్రసాదాలు తీసుకుని కాసేపు కూర్చుంటే చెప్పలేని సంతృప్తి. కోట్ల మందిని ఆలయాల వైపు నడిపించే ఆధ్యాత్మిక భావనలు ఇవే. కొంతకాలంగా వీటి స్థానంలో వెంటాడుతున్న వివాదాలు భక్తి భావనలకే తీరని బాధ కలిగిస్తున్నాయి. ఆలయాల్లో అపచారాలు, పాలక మండళ్ల నియామకాలు, వారి నిర్వాకాలు వింటుంటే గుండెల్లో కలుక్కుమంటోంది. ఇవన్నీ ఒకెత్తైతే మరీ ముఖ్యంగా 5 ఏళ్ల వైకాపా పాలనలో 100కు పైగా ఆలయాలపై జరిగిన దాడులు మరొక ఎత్తు. ఆలయాల ఆస్తులు, భూముల అన్యాక్రాంతం, నిధుల మళ్లింపు ఇలా మరెన్నో. ప్రస్తుతం చూస్తున్న ఈ తిరుమల లడ్డూ వివాదం సరేసరి. ఈ నేపథ్యంలో ప్రభుత్వాలు, పాలకులు మారిన తరుణంలో అయినా ఆలయ వ్యవస్థలో రావాల్సిన మార్పులేంటి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. చర్చలో పాల్గొంటున్న వారు తనికెళ్ల సత్య రవికుమార్ గారు, విహెచ్పి రాష్ట్ర కార్యదర్శి, శ్రీనివాసానంద సరస్వతి గారు, ఏపీ సాధు పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు. రవికుమార్ గారు, రాష్ట్రంలో దేవాదాయ శాఖ సర్వశ్రేయోనిధి అనేది ఎలా అమలవుతుంది?
సర్వశ్రేయోనిధి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేయడం వెనకాల ఉన్న ఉద్దేశం ఏమిటంటే, ఇది హిందూ శ్రేయోనిధిగా ఉంటుందని ఆలోచన చేశారు. కానీ దురదృష్టవశాత్తు ఈ సర్వశ్రేయోనిధి సెక్యులర్ శ్రేయోనిధిగా మారింది. ఏదైతే రాజుల పోషణ ఉన్న కాలంలో దేవాలయాల్ని రాజులు పోషించడము, దానికి కావలసిన మాన్యాలు ఇవ్వడము, లేదా దానికి అర్చకులకు కావలసిన వ్యవస్థలను ఏర్పాటు చేయడము, ఇట్లాంటి కార్యక్రమాలకు కావలసిన వనరుల్ని ఆ పాలకులు ఇచ్చేవారు. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వాలు ఏర్పాటు అయిన తర్వాత, ప్రభుత్వం చేతిలోకి ఈ దేవాలయాలు వెళ్ళిన తర్వాత దేవాలయాలు బలహీనంగా ఆదాయం లేని ఆలయాల్ని పోషించడం కోసం, హిందూ సమాజానికి అవసరమైనటువంటి శ్రేయస్సును అందించడం కోసం ఈ శ్రేయోనిధి ఏర్పాటయ్యింది. కానీ వాస్తవానికి వెనుకబడుతున్న దేవాలయాలకి ఈ శ్రేయోనిధి నుంచి ఒక రూపాయి అందడంలా. శ్రేయోనిధి ద్వారా ఏర్పాటైనటువంటి పెద్ద మొత్తంలో ప్రభుత్వాలు సేకరిస్తున్నటువంటి ఈ శ్రేయోనిధి ఏదైతే ఉన్నదో, ఇది హరిజన గిరిజన ఉపేక్షిత వాడల్లో దేవాలయాల నిర్మాణానికి, దేవాలయాల నిర్వహణలో ప్రోత్సాహానికి, అలాగే అర్చకులకి పురోహితులకి శ్రేయోనిధిగా ఇది ఉపయోగపడడం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ముల్లాలకి ఒక రిజిస్ట్రేషన్ పాలసీ పెట్టి వారికి కావాల్సినటువంటి వేతనం అందిస్తున్నారు. ఒక ఫాస్టర్కి రిజిస్ట్రేషన్ సిస్టమ్ పెట్టి వాళ్ళకి కావాల్సినటువంటి జీతాలు అందిస్తున్నారు ప్రభుత్వం. కానీ హిందువులు తమ హుండీలో వేసినటువంటి ధనంతో, వారు ఇచ్చినటువంటి ఆదాయంతో ఏర్పాటైన శ్రేయోనిధి అర్చకులకు కానీ, పురోహితులకు కానీ, దేవాలయాలకు కానీ, వాటి యొక్క నిర్వహణకు కానీ ఏ విధంగా ఉపయోగపడడంలా. కాబట్టి ఇది ఒక రాజకీయ నాయకుడు తన నియోజకవర్గంలో ఓట్ల ప్రాపకం కోసం ఒక దేవాలయం నిర్మించాలని చెప్పంటే, ఒక హరిజన గిరిజన వాడలో ఉన్న ఒక బంధువు ఒక ఆలయం నిర్మించుకోవడానికి 100 సార్లు తిరిగిన శాంక్షన్ కానీ ఈ శ్రేయోనిధి గ్రాంటు రాజకీయ నాయకుడికి ఒక్కసారిగా 2 కోట్లు, 3 కోట్లు, 4 కోట్లు కూడా వెచ్చించి దేవాలయాలు నిర్మిస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఇది రాజకీయంగా దుర్వినియోగానికి శ్రేయోనిధి కారణమవుతోంది. అదే సందర్భంలో అన్ని పేదవాళ్ళకి, ఉదాహరణకి షాదీ ముబారక్ పెట్టారు ముస్లింలకు సహాయం చేయడం కోసం. జీవిత పర్యంతము సమాజం కోసం అంకితమై పనిచేస్తున్న అర్చకులకు సంబంధించిన బిడ్డల వివాహం సమయంలో ఏ విధమైన సహకారం ఈ శ్రేయోనిధి నుంచి అందడంలా. అదే సందర్భంలో తమ వృత్తిని, ధర్మాన్ని కాపాడడానికి వినియోగించుకునేటటువంటి పురోహితులు ఎవరైతే ఉన్నారో, ఉదాహరణకి వాళ్ళు 2 నెలలు, 3 నెలలు, 6 నెలల వరకు మూఢంలో ఉంటారు, ఆదాయం లేకుండా ఉంటారు. బిడ్డల్ని పోషించుకుని, చదివించుకుని కుటుంబాన్ని నెట్టుకు వచ్చే పరిస్థితి లేకుండా ఉంటారు. అలాంటి వారికి ఆ మూఢంలో ఇచ్చే దక్షిణగా కొంత ధనాన్ని వెచ్చించుంటే రాబోయే తరాలకు పురోహితులు మిగులుతారు. ఆ అర్చకుల్ని పోషించి వాళ్ళ బిడ్డలకు సహకారం అందిస్తే వివాహాలకి, ఉద్యోగాలకి, చదువులకి కొంత ఈ శ్రేయోనిధికి పరమార్థం ఉంటుంది. అది ఆలోచించకుండా ప్రభుత్వాలు దశాబ్దాలు గడుస్తున్న హిందువుల నుంచి ధనం శ్రేయోనిధి పేరుతో లూటీ అవుతోంది తప్ప దేనికోసం శ్రేయోనిధిని కేటాయించాలో దానికి కేటాయించకుండా భావితరాలకి అర్చకులు నిలబెట్టుకోవడానికి, పురోహితులు నిలబెట్టుకోవడానికి, ధర్మాన్ని ప్రచారం చేసుకోవడానికి, దేవాలయాల నిర్వహణ చేయడానికి శ్రేయోనిధిని ఉపయోగిస్తే అది రాబోయే తరంలో హిందూ ధర్మాన్ని కాపాడడానికి ఇది ఉపయోగపడుతుంది.
Okay sir. ఓకే అండి. స్వామీజీ, ధూపదీప నైవేద్యాలకు నోచుకోని ఆలయాలు కూడా రాష్ట్రంలో అనేకం ఉన్నాయి. వాటి పరిస్థితి ఏంటంటారు?
ఆలయాల్లో ధూపదీప నైవేద్యాలు లేకుండా చాలా కొన్ని వేల ఆలయాలు ఇప్పటికీ కూడా ఉన్నాయమ్మా. ప్రత్యేకంగా ప్రభుత్వాలు ఇతర మతాలకైతే బడ్జెట్లు కేటాయిస్తున్నారు, వారికి ప్రత్యేకంగా వారికి అనేక రకాల సౌకర్యాలు కల్పిస్తున్నారు. కానీ ఏదైతే పెద్ద పెద్ద దేవాలయాలు ఉన్నాయో, కేటగిరీ 1లో ఉండేటటువంటి దేవాలయాలు కానీ 2లో ఉండేటటువంటి దేవాలయాలు కోట్ల రూపాయలు ఉండి ఆదాయం వస్తూ ఉన్నది. ఎంతోమంది భక్తులు కానుకలు ఇస్తున్నారు. అలాగే పెద్ద పెద్ద ఆలయాలకి అనేక రకాలుగా వంశపారంపర్యంగా అక్కడ ఉండేటటువంటి మూలధనం కానివ్వండి, దేవాలయ దేవుడికి సంబంధించిన భూముల ద్వారా అనేక ఆదాయ మార్గాలు ఉన్నాయి. వాటిని ధూపదీప నైవేద్యాలకి దేవాదాయ ధర్మాదాయ శాఖ వినియోగించాలి. ప్రత్యేకంగా బడ్జెట్ని కేటాయించక్కర్లే. అటువంటి పరిస్థితి ఈరోజు కోట్ల రూపాయల ఆలయాల్లో, పెద్ద పెద్ద దేవస్థానాల్లో ఈరోజు అనేక రకాల నిధులు ఉన్నాయి. వాటిని చిన్న చిన్న దేవాలయాలకి ధూపదీప నైవేద్యాలకి కేటాయించుకుంటే ప్రతి ఆలయం కూడా చక్కగా ఆధ్యాత్మిక శోభతో అది తేజోవంతంగా ఉంటుంది. అక్కడ ఉండేటటువంటి అర్చకులు, ఆ ఆలయాలు నమ్ముకున్నటువంటి ఎవరైతే ఉంటారో పురోహిత సంఘాల వారు చక్కగా స్వామివారిని ఆనందంగా వాళ్ళు పూజా కార్యక్రమాలు చేసుకుంటారు. ఈరోజు రాష్ట్రంలో ఈ ధూపదీప నైవేద్యాలు చాలా తక్కువ ఆలయాలకు మాత్రమే వర్తింపజేస్తున్నారు. చాలా ఆలయాలు ఉన్నాయి. మనం ఈ సందర్భంగా మేము కోరేది ఏంటంటే, ప్రత్యేకంగా చాలా మైనారిటీలకి ప్రభుత్వం బడ్జెట్లు కేటాయిస్తున్నాయి వారి మసీదుల నిర్వహణకి, వారి చర్చిల నిర్వహణకి రకరకాలుగా. ఈరోజు మనం బడ్జెట్ని అడగడం లే, ప్రభుత్వం ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించమండంలే. ఆలయాల్లో ఉండేటటువంటి హిందూ దేవాలయాలు, తిరుమల తిరుపతి దేవస్థానం నుండి చాలా ఆలయాలు ఈరోజు ఆ ఆలయాలు ఉండేటటువంటి ఆ హుండీ ఆదాయాన్ని, వార్షిక ఆదాయాన్ని ధూపదీప నైవేద్యాలకు ఎందుకు వినియోగించరు? ప్రతి ఆలయానికి కూడా అర్చకులకు ధూపదీప నైవేద్యాలకు ఇస్తే ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా, ఆదాయం లేక కుటుంబాన్ని పోషించుకోలేక, అలాగే అక్కడ ఉండేటువంటి భక్తులు సౌకర్యాలు చాలక చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఓకే స్వామి.
ఇటువంటి సమయంలో తప్పక ఈ ధూపదీప నైవేద్యాలకి ప్రభుత్వము దేవాలయాల నుంచి దేవాదాయ శాఖ ప్రత్యేకంగా కేటాయించి అన్ని ఆలయాలకు కూడా వర్తింపజేస్తే ఎంతో ఆనందంగా ఉంటుందని మేము భావిస్తున్నామమ్మా.
ఓకే అండి. ఓకే స్వామీజీ. రవికుమార్ గారు, దేవుడి మాన్యాలు అంటారు కదా, దాతలు దేవాలయాలకు ఇచ్చిన భూములకు సరైన రక్షణ ఉందా?
దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఏమీ అక్కర్లేదమ్మా. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఏర్పడినప్పుడు ఆంధ్రప్రదేశ్లో దేవాదాయ ధర్మాదాయ శాఖకి హ్యాండ్ ఓవర్ చేసి స్వాధీనం చేసిన భూములు, ఇప్పుడు మిగిలి ఉన్న భూములు ఒకసారి బేరీజు వేసుకుంటే 70% భూములు అన్యాక్రాంతమైపోయాయి, ఆక్రమణకు గురయ్యాయి. వివిధ రాజకీయ ఉపయోగాల కోసం, అవసరాల కోసం వాటిని ప్రభుత్వాలు లాక్కున్నాయి. వాటికి ఇవ్వాల్సినటువంటి ధనాన్ని ప్రభుత్వాలు జమ చేయలేదు. ఈ విధంగా చూస్తే ఒకవైపు ప్రభుత్వం ద్వారా అధికారికంగా స్వాధీనం, మరొక వైపు దాని వ్యవసాయం చేస్తున్న వాళ్ళు తమ పేర్లు మార్చుకుని ఆ దేవాలయాల్ని, ఆ దేవాలయ భూములు స్వాధీనం చేసుకోవడం. రెండు ఉదాహరణలు చెబుతానమ్మా నేను. ఈ మధ్య పెడనలో ఒక కార్యక్రమం కోసం, పరిశీలన కోసం వెళ్ళినప్పుడు విశ్వ హిందూ పరిషత్ కార్యదర్శిగా అక్కడ స్థానికంగా ఉన్న ఒక అగస్త్యేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించడం జరిగింది. ఆ దేవాలయానికి 323 ఎకరాలు సుమారుగా భూమి ఉండేదని అర్చక స్వామి చెప్పారు. ఈవేళ ఎంత భూమి ఉందని వారిని అడిగితే ఎకరం భూమి కూడా లేదు ఆ దేవాలయానికి. ఏమైంది భూమి అంటే రికార్డులో మారిపోయింది. వ్యక్తుల పేరుతో, రాజకీయ నాయకుల పేరుతో ఆ ఉన్న భూమి ఈవేళ ఒక్క ఎకరం కూడా భూమి లేకుండా పోయిందని అర్చక స్వామి చెప్పారు. అంటే మరి ఇప్పుడు దేవాలయ నిర్వహణ ఎలాగా అని చెప్పంటే, ఎప్పుడైతే భూములన్నీ అన్యాక్రాంతం అయిపోయాయో ఆ దేవాలయాన్ని ఎండోమెంట్ శాఖ మేము నిర్వహించలేము అని చెప్పి అర్చక స్వామి అధీనంలో ఆ దేవాలయాన్ని ఆ లోకల్గా ఉన్న వాళ్ళకి అప్పగించేసింది. కాబట్టి అంటే 300 ఎకరాల ఆస్తి ఉన్న దేవాలయము ఆ ఆఖరికి ఒక్క ఎకరం లేకుండా అన్యాక్రాంతం అయిపోతే దేవాలయ నిర్వహణలు ఎలా జరుగుతాయి? రెండో వైపు జంగారెడ్డిగూడెం అని మన పశ్చిమ గోదావరి జిల్లాలో, ఇప్పుడు ఏలూరు జిల్లాలో ఉన్నది. ఎలక్షన్లు జరుగుతున్న సమయంలో అక్కడ ఉన్నటువంటి భూమిని రాత్రి రాత్రి 32 ఎకరాల భూమిని కౌలుకు చేస్తున్న ఇద్దరు వ్యక్తుల పేరుతో 16 16 ఎకరాల చొప్పుని రాముని యొక్క సీతారామాంజనేయ స్వామి వారి యొక్క దేవాలయం భూమి ఆ గవర్నమెంటు అధికారులు ఆ ఇద్దరు వ్యక్తుల పేరుతో రాసేయడము, పట్టాలు ఇచ్చేయడము, టైటిల్ డీడ్ ఇచ్చేయడం ఆర్డీఓ గారు. దీని మీద విశ్వ హిందూ పరిషత్ పెద్ద ఎత్తున ఉద్యమం చేసి చివరికి ఆ పాస్బుక్, టైటిల్ డీడు రద్దు చేయించి సీతారామాంజనేయ స్వామి 32 ఎకరాలు ఇవ్వడం జరిగింది. అంటే ఇది ఊరికే నమూనాకు రెండు చెప్పాను నేను, వీటిని ప్రస్తావించాలన్న ఉద్దేశం కాదు.
ఓకే రవికుమార్ గారు.
ఇలా జరిగిన సంఘటనల కారణంగానే లక్షల ఎకరాలు ఉండవలసినటువంటి భూమి ఏదైతే హిందువులకి మీ దేవాలయాల్ని మేము పోషిస్తాము, సక్రమంగా నిర్వహిస్తాము, దేవాలయ ఆస్తులే కాపాడతామని తీసుకున్నటువంటి ప్రభుత్వము, ఎండోమెంట్ శాఖ 50 సంవత్సరాల తర్వాత వెనకాలకు తిరిగి తీసుకుంటే దేవాలయ భూములు అన్యాక్రాంతము, దేవాలయ భూములు పరుల స్వాధీనము.
ఓకే రవికుమార్ గారు. స్వామీజీ, రెవెన్యూ దేవాదాయ శాఖల మధ్య సమన్వయ లోపంతో అనేక వేల ఎకరాలు అన్యాక్రాంతం అవుతున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. అది నిజమేనా?
నిజమమ్మా, వాస్తవం అది. ఎందుకంటే రెవెన్యూ అధికారులు దేవాలయ భూములపైన శ్రద్ధ లేదమ్మా. దేవాదాయ శాఖ అధికారులు ఉద్యోగాలు ఈఓలుగా, ఏఈఓలుగా, లేకపోతే అసిస్టెంట్ కమిషనర్స్గా ఎవరైతే ఏడీలుగా ఉన్నారో ఒక 3 జిల్లాలకి ఒక అధికారులు, దేవాదాయ శాఖ అధికారులు దేవాలయ ఆస్తులపైన, దేవాలయ భూములపైన ఎంతో ఆతృతతో, ఎంతో ప్రేమతో వారి వంశాలకు ఇవ్వకుండా, వారి బిడ్డలకు ఇవ్వకుండా వారు దేవాలయాలకి మాన్యాల రూపంలో అందించారు. అంటే అర్థం ఏంటమ్మా? దేవాలయాలు కష్టకాలం వచ్చేటప్పుడు ఈ భూముల ద్వారా దేవాలయాలు పోషించబడాలి. ఒక దేవాలయాలు మాత్రమే కాదు, దేవాలయాలకు వచ్చేటటువంటి భక్తులు ఒకప్పుడు ఆలయాలందరూ కూడా అందరికీ ఆకలి తీర్చేవి, అన్నం పెట్టేవి, సమస్తమైన కళలతో సమస్తమైనటువంటి అనేక రంగాలని పోషించబడేవి ఆలయాలు. అటువంటి ఆలయాలకి పరిపుష్టత కోసం ఆ భూముల్ని రెవెన్యూ యంత్రాంగానికి దృష్టి లేదు. అలాగే దేవాదాయ శాఖ అధికారులు చాలామంది, అంటే అందరినీ మేము అండంలే, 100కి 90 మంది అధికారులు నిర్లిప్తంగా వ్యవహరిస్తున్నారు. ఆ దేవాలయ అధికారులుగా ఉండి ఆ దేవాలయాలకి ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ దేవుడికి మాన్యాలు ఇచ్చారు, దాతలు ఎవరు, అవన్నీ కూడా స్పష్టంగా ఆలయానికి బోర్డుల మీద వాటిల్ని ప్రదర్శింపజేయాలి, పెట్టాలి. ఇగోండి పలానా వ్యక్తి, పలానా వంశస్థులు ఈ ఆలయానికి పలానా ప్రాంతంలో ఆలయాలు ఇచ్చారు, భూములు ఇచ్చారు, వాటి సర్వే నెంబర్లు ఇవి, పలానా మండల ఆఫీస్ రికార్డులో ఉంటాయి, పలానా మండల పరిధిలో ఉన్నాయి, లేకపోతే పలానా రెవెన్యూ పరిధిలో ఉన్నాయి. ఇవి ఇటు రెవెన్యూ శాఖ అధికారులు కానీ అలాగే ఆలయ సంబంధించిన అధికారులు కానీ సమన్వయం చేయాలి. దురదృష్టవశాత్తు రెవెన్యూ యంత్రాంగం ఎప్పుడు కూడా వారు వేరే వేరే కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాల్లో ఉండడం, ఎవరైనా కంప్లైంట్స్ ఇచ్చినా కూడా రెవెన్యూ యంత్రాంగం స్పందించడం లేదు. మీ ఈఓ కంప్లైంట్ ఇవ్వలేదండి మాకు, మీ ఏసీ గారు కంప్లైంట్ ఇవ్వాలండి, అసిస్టెంట్ కమిషనరు అని దాట వేస్తూ ఉన్నారు. భక్తులు స్వచ్ఛందంగా వెళ్ళి అయ్యా పలానా ఆలయంలో భూములు అన్యాక్రాంతం అవుతున్నాయని చెప్పినా కూడా ఇటు రెవెన్యూ యంత్రాంగం కానీ అటు దేవాదాయ శాఖ యంత్రాంగం కానీ ఇరువురు కూడా స్పందించకపోవడం చాలా బాధాకరం.
రవికుమార్ గారు, రాష్ట్రంలో దేవాలయాలకు కొన్నేళ్లుగా నియమిస్తున్న పాలక మండళ్లపైన వివాదం నెలకొంది. ధార్మికమైన వారిని కాకుండా అనేక ఆరోపణలున్న వారిని నియమిస్తున్నారనే ఆందోళన భక్తుల్లో కలుగుతోంది. దీనికి గల కారణం ఏంటి?
దేవాలయము అనేది ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా తయారు చేశారమ్మా. అసలు దేవాలయం యొక్క పరమార్థం మారిపోతోంది. దేవాలయం అనేది పంచాలయ వ్యవస్థగా, దేవాలయంగా, శరణాలయంగా, వైద్యాలయంగా, అలాగే విద్యాలయంగా, గ్రంథాలయంగా 5 ఆలయాలుగా ఉండాలి.
అటువంటి దేవాలయం ఈవేళ రాజకీయ పునరావాస కేంద్రంగా తయారైంది. కాబట్టి క్రిమినల్ కేసులు ఉన్నవాళ్ళు రాజకీయ పాలక మండలిలోకి వస్తున్నారు. అన్య మతాల్ని ఆచరిస్తున్న వాళ్ళు, మతం మారిన వాళ్ళు దాన్ని దాచిపెట్టి ఆలయం యొక్క పాలక మండలిలోకి వస్తున్నారు. అలాగే నాస్తికులు, మాజీ నక్సలైట్లు కూడా దేవాలయాల యొక్క పాలక మండలిలోకి వచ్చిన విషయం మనం చూసాం. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వరుని యొక్క పాలక మండలిలోనే చూసాం, ఎక్కడో అక్కల తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి. కాబట్టి ఈ పరిస్థితుల్లో దేవాలయాలు రాజకీయ ప్రమేయం లేనటువంటి వ్యక్తులతో వాటిని కూర్పు చేసినప్పుడు దేవాలయాలు అనేది హిందూ సమాజానికి శ్రద్ధా కేంద్రం. అది సెక్యులర్ కేంద్రం కాదు, వ్యాపార కేంద్రం కాదు. ఒక వ్యాపారిని తీసుకొచ్చి రాజకీయ పాలక మండలిగా, రాజకీయంగా తీసుకొచ్చి పాలక మండలిలో పెడితే దేవాలయాన్ని ఆర్థిక వనరులు పెంచుకోవడానికి ఎలా ఉపయోగించుకోవాలని బాగా ఆలోచిస్తున్నాడు. దాంట్లో భాగమే శ్రీవాణి ట్రస్ట్, దాంట్లో భాగమే 10,000 రూపాయల దర్శనము. కాబట్టి డబ్బు కోసము దేవాలయ దర్శనాన్ని కూడా అమ్ముకునే పరిస్థితుల్లో పాలక మండలి తయారయ్యాయి. కాబట్టి నాణ్యమైనటువంటి భోజనం పెట్టలేని పరిస్థితుల్లో, కావలసిన వసతులు, గదులు ఖాళీ ఉంటే ఇవ్వలేని పరిస్థితుల్లో వాటిని బ్లాక్ చేసేసి బ్లాక్లో గదులు అమ్ముకునే పరిస్థితుల్లో పాలక మండలి చూసాం. అంటే దేవాలయం మీద శ్రద్ధ లేని వాళ్ళు ఇంకా ఒక అడుగు ముందుకేసి ఇవాళ సమాజం ఇది కూడా ఆలోచించాలనుకుంటున్నాం మేము విశ్వ హిందూ పరిషత్ ద్వారా. నియామకము చేసినటువంటి ఆ పాలక మండలి సభ్యులు నిజంగా వాళ్ళు హిందువులేనా, ప్రాక్టీస్ హిందువులేనా, లేకపోతే నామకావాస్తి హిందువులా వాళ్ళు, ఇది కూడా తెలుసుకుని పాలక మండలిలో వాళ్ళు నియుక్తి చేయాలి. అసలు వాస్తవంగా ఈ దేవాలయ పాలక మండలిలో పూజ్య స్వామీజీలు, ధర్మాచార్యులు, ఆగమ పండితులు, పురాణ ప్రవక్తలు, ధార్మిక సంస్థలు, ధార్మిక నేతలతో ఉంటే అది మతానికి సంబంధించి ధర్మానికి సంబంధించింది అవుతుంది. ఇక్కడ తీసుకొచ్చి రాజకీయమైనటువంటి అన్ని రాజకీయ పార్టీలు రాజకీయ కేంద్రాలుగా దేవాలయాలు మార్చినప్పుడు జరిగిన ఫలితం ఏమిటి? దేవాలయాలకి జరిగిన అపచారాలు ఏమిటి? ఇవాళ తిరుపతి లడ్డూ చూస్తున్నాం, అది ఎందుకు జరిగింది? ఇది ఆ దేవదేవుడి మీద గౌరవము, భక్తి, విశ్వాసము ఉంటే ఇంతటి దారుణం జరిగి ఉండేది కాదు. కాబట్టి ఇటువంటి పరిస్థితులు దేవాలయ భూములు కాపాడలేకపోవడానికి కారణం ఏమిటి?
రైట్ రవికుమార్ గారు,
ప్రైవేటు బ్యాంకుల్లో డిపాజిట్ చేయాలన్న నిర్ణయం పాలక మండలి చేయడానికి కారణం ఏమిటి? దీనన్నిటికీ కారణం ఏంటంటే దేవుడి మీద భక్తి శ్రద్ధ లేని వాళ్ళు, హిందుత్వం కోసము హిందూ ధర్మం కోసము ఆలోచన చేసి జీవితంలో ఒక్కసారి కూడా పనిచేయని వాళ్ళు ఈవేళ దేవాలయ పాలక మండలిలో ఉండి ఏ ఆదర్శాన్ని సమాజానికి ఇస్తారు? కాబట్టి ఈవేళ దేవాలయం అనేది హిందువుల యొక్క ఆస్తి, హిందువులకి రిజర్వ్ బ్యాంకు లాంటిది.
రైట్ సార్.
కాబట్టి దాన్ని కాపాడుకోవడము, దాని నుంచి సమాజానికి కావలసిన మార్గము, దిశ నిర్దేశము చేయడానికి సరి అయిన ఆలోచన ఉన్న వాళ్ళు పాలక మండలిలో ఉండాలి. రాజకీయ నాయకుడికి పాలక మండలిలో చోటు ఇవ్వద్దని కోరుకుంటున్నాం.
స్వామీజీ, జగన్ సీఎంగా ఉన్న 5 ఏళ్లలో 100కు పైగా ఆలయాల మీద దాడులు జరిగాయి. కూటమి ప్రభుత్వం వచ్చి 100 రోజులు దాటింది. ఈ విషయంలో చర్యలు ఏమైనా తీసుకున్నారు?
చాలా దిగ్భ్రాంతికరమైనటువంటి పరిస్థితి అమ్మ గత ప్రభుత్వంలో. మరి ఆలయాలు హిందువుల ఆక్రందనలు, హిందువుల మనోభావాలు గాయపడ్డాయి.
ఆ హిందువులు చివరికి వాళ్ళు ఒక అభద్రతా భావాన్ని తీసుకొని వచ్చారు వైకాపా ప్రభుత్వం. రామతీర్థంలో రాముడికి శిరస్సు ఖండించడం కానివ్వండి, ఆ రథాల దగ్ధం కానివ్వండి, ఇవన్నీ వీటిపైన కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు గారికి మేము స్పష్టంగా దేవాదాయ శాఖ మంత్రి ఆనం నారాయణ రెడ్డి గారి ద్వారా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఏ ఏ ఆలయాల మీద దాడులు జరిగాయి, ఏ ఏ రథాలు దగ్ధం చేశారు, విజయవాడ కనకదుర్గమ్మ సింహాలు మాయం చేయడం కానీ, అలాగే నరసింహస్వామి అంతర్వేదిలో రథం కానివ్వండి, పిఠాపురంలో ఆలయ విగ్రహాల చిత్రం కానివ్వండి, మొత్తం ఇవన్నీ కూడా ఒక పని కట్టుకొని ప్రభుత్వం మౌనం వహించడం వల్ల, ప్రభుత్వం పిచ్చివాళ్ళు చేశారు, మతిస్థిమితం వాళ్ళు చేశారు, ఆకతాయిలు చేస్తున్నారు, ఏదో తేనె పట్టు కోసం వెళ్ళి ఆ రథం కాల్చేశారు, ఇలాగా ఆ దోషుల్ని విడిచిపెట్టేసి కేసులను నీరుగార్చేసి వ్యవస్థని, హిందూ వ్యవస్థని తప్పుదో పట్టించే విధంగా అందరినీ కూడా పిచ్చివారు, హిందువులు పిచ్చివాళ్ళు చేసింది గత ప్రభుత్వం. ఇటువంటి సందర్భంలో తప్పనిసరిగా కూటమి వీటిపైన హోంమంత్రి గారు మరి వారు కూడా ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టారు. మహిళామ తల్లి గారు తప్పనిసరిగా హిందువులకు మీకు న్యాయం చేస్తామని, ఎవరెవరు దోషులు ఉన్నారు, ఎంతటి వారైనా విడిచిపెట్టేది లేదని, గతంలో ఇన్ని దాడులు జరిగినా కూడా ఒక్కరిని కూడా పట్టుకోలేని దుస్థితిలో గత ప్రభుత్వం ఉన్నది, వైకాపా ప్రభుత్వం.
రవికుమార్ గారు, తిరుమల విషయంలో గతంలో జరిగిన అపచారాలు, అనాచారాలు ఇవి పునరావృతం కాకూడదు అంటే మీరు చేసే సూచనలు ఏంటి?
అమ్మా, గతంలో తిరుమలలో, ఇప్పుడు లడ్డూ విషయమే కాదు, గతంలో తిరుమలలో చాలా అపచారాలు జరిగాయి. ఉదాహరణ చెప్పాలంటే తిరుమల దర్శనానికి వచ్చిన భక్తుల మీద లాఠీ చార్జీ చేసిన సంఘటన చూసాం మనం. అన్నం బాగోలేదు అన్న వాళ్ళని అన్నసాల నుంచి నెట్టేసిన సంఘటన చూసాం మనం. కాబట్టి ఇటువంటి దారుణమైన పరిస్థితులు ఒకవైపు సౌకర్యాల విషయంలో, రెండవది పవిత్రత కాపాడే విషయంలో తిరుమలలో ఆ లడ్డూ ప్రసాదం విషయంలో అందరి హృదయాలు కలిచివేస్తున్నాయి. అంతేకాదు, ఇవాళ చూడండి, అయోధ్యలో స్వతంత్రంగా నిర్వహిస్తున్నటువంటి ఆలయంలో 1,20,000 నుంచి 1,60,000 మంది వస్తే 30 నిమిషాల్లోంచి 45 నిమిషాల్లో దర్శనం అయిపోతుంది. ఇక్కడ 80,000 మంది వస్తే 18 గంటల దర్శనానికి సమయం పడుతోంది. సౌకర్యాలు పెంచవలసిన బాధ్యత ఆలోచించే పాలక మండళ్ళు ఇవాళ వస్తాయని ఆశిస్తున్నాం. రెండవది, అపచారాల విషయంలో మొట్టమొదటి జరగవలసింది ఇవాళ ముఖ్యమంత్రి గారు చెప్పారు, మా ఇలవేల్పు, మా ఇంటి దైవం శ్రీ వెంకటేశ్వరుడని. ఇటువంటి వ్యక్తులు పాలక మండలిలోకి రావాలని మేము కోరుకుంటున్నాం. అంటే ఆయన దేవదేవుడు నా ఇలవేల్పు అనుకునే వాళ్ళు కాకుండా ఆయన నాస్తికుడు, రాయే కదా బొమ్మే కదా అన్న కరుణాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు, బొమ్మన కరుణాకర్ రెడ్డి గారు వారు చైర్మన్ అయితే వారి తర్వాత ఎన్ని ప్రాయశ్చిత్తాలు చేసుకున్నా వారి నోటిమంట వచ్చిన మాట ఆ వెంకటేశ్వరుడు చెవులకి చేరిపోయింది. కాబట్టి ఈ విధంగా దేవుని పట్ల భక్తి శ్రద్ధ ఉన్నవాళ్ళు పాలక మండలిలోకి రావాలి. అదే సందర్భంలో దేవాలయంలో అపవిత్రాలు జరగకుండా ఉండాలంటే ముందు అక్కడ ఉన్న అన్యమతస్తులు ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటకు పంపించండి. వారికి ఉద్యోగ భద్రత కావాలంటే వేరే డిపార్ట్మెంట్కి పంపించండి, అది సెక్యులర్ కేంద్రం కాదు. మూడవ విషయము, ఎట్టి పరిస్థితుల్లో అన్యమతస్తులు అక్కడికి రాకుండా, అన్యమతస్తుల దుకాణాలు కానీ కాంట్రాక్టులు కానీ రాకుండా, ఇవాళ చూస్తున్నాం లడ్డూ అపవిత్ర విషయంలో అక్కడ వచ్చినటువంటి నెయ్యి పంపించిన విషయంలో ఉన్నటువంటి బోర్డు డైరెక్టర్లో కూడా అన్యమతస్తులు ఉన్నారు అనే విషయాన్ని కూడా మనం విన్నాం. మరి ఇదే జరిగితే చాలా దారుణమైన విషయము. ముడి సరుకులు ఇచ్చే కాంట్రాక్టర్లో కూడా అన్యమతస్తులు ఉన్నాళ్ళు, హరాల్ సర్టిఫికెట్ కూడా ఉంది వాళ్ళకి అన్న విషయాలు కూడా విన్నాం మనం. ఇవన్నీ వాస్తవాలైతే ఇంతకన్నా అపవిత్రత మరొకటి ఉండదు. కాబట్టి అది హిందువుల శ్రద్ధా కేంద్రము. అక్కడ అపచారం అక్కడే కాదు, ఏ దేవాలయంలోనూ జరగకూడదు. దేవాలయం ఒక మతానికి సంబంధించింది, అది సెక్యులర్ కేంద్రం కానే కాదు. ఈవేళ ఈ అఫిడవిట్లో కేసుల్లో ఉన్న 16 కేసుల్లో ఉన్న వాళ్ళు గత టీటీడీ బోర్డుల్లో కూడా మెంబర్లుగా వచ్చేసారని విన్నాం మనం, చూసాం కూడా మనం. అటువంటి క్రిమినల్ కేసులు సుప్రీంకోర్టు వరకు కేసులు ఉన్న వాళ్ళు కూడా టీటీడీ పాలక మండలిలోకి వచ్చేస్తున్నారు. అసలు రాజకీయ నాయకులు వేయకుండా ఈ ఒక్కసారి దేశానికి ఆదర్శంగా చంద్రబాబు నాయుడు గారు రేపు రాబోయే టీటీడీ పాలక మండలిని ఏర్పాటు చేయమనండి. ఇది ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయంగా ప్రపంచానికి ఒక దిశానిర్దేశంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రారంభించండి. ఏ దేవాలయంలోనూ రాజకీయ బాధ్యతలో ఉన్నవాళ్ళు, ప్రజాప్రతినిధిగా ఉన్న వాళ్ళు వెయ్యము. కేవలము హిందుత్వం కోసం పనిచేస్తున్న వాళ్ళు, హిందూ ధర్మాన్ని ప్రేమిస్తూ ఆచరిస్తూ ఆదరిస్తున్న వాళ్ళు, ప్రచారం చేస్తున్న వాళ్ళని దేవాలయాల కేంద్రంగా వేస్తాము. అప్పుడు మాత్రమే దేవాలయాలు పరిడవిల్లుతాయి, భూములు ఆస్తులు రక్షించబడతాయి, మత మార్పులు హిందూ సమాజం బలి కాకుండా కాపాడుకుంటారు.
ఇప్పుడు టీటీడీ పాలక మండలి నియామకం అంశానికి సంబంధించి కొన్ని సూచనలు చేశారు రవికుమార్ గారు, దానిపై మీరేమంటారు?
ఆ టీటీడీ ధర్మకర్తల మండలి అంటే అది ఒక ధర్మానికి, ఈ సమాజాన్ని రక్షించి దిశానిర్దేశం చేయడానికి ఏర్పాటు చేసేటటువంటి ఆ దేవాది దేవుడి తాలూకా సేవలు అందరికీ కోట్లాది మంది హిందువులకి చేరవేసేటట్లుగా ఉండేటటువంటి ఒక పవిత్రమైనటువంటి సేవా బోర్డు అది. కానీ గత ప్రభుత్వంలో రవికుమార్ గారు చెప్పేటట్లుగా చాలా ఒక జంబో ధర్మకర్త మండలి వేశారు. అందులో ఒక ట్రస్ట్ బోర్డు, ఒక ధర్మకర్తల మండలి అంటే ఎలా ఉండాలి, దానికి ఒక పోలీస్ అంటే ఒక శిక్షణ తీసుకునే వారు ఉంటారు, దానికి కొన్ని వారు అన్నీ తెలిసి ఉంటారు. ఒక డాక్టర్ అంటే చదువుకొని ఉంటారు డాక్టర్ కోర్సు, ఒక ఇంజనీర్ అంటే ఇంజనీరింగ్ కోర్సు చేసిన వాళ్ళు ఉంటారు. మరి ఒక ధర్మకర్తల మండలి అంటే ఆ దేవాలయం తాలూకు దేవుడి తాలూకు చరిత్ర తెలియాలి, అక్కడ స్థల పురాణం తెలియాలి, అక్కడ ఉండేటువంటి ఆచారాల మీద అవగాహన కనీసం ఉండాలి, అలాగే వారికి ఆధ్యాత్మిక చింతన పరులై ఉండాలి. మరి ఈ బోర్డు మెంబర్లో గత వైసీపీ పాలనలో చూస్తే దౌర్భాగ్యం, చాలా దిగ్భ్రాంతికరం, చాలా చాలా దయనీయ స్థితి తీసుకొచ్చేశారు.
అయితే స్వామీజీ, ఇప్పుడున్న ప్రభుత్వానికి మీరు ఎలాంటి సూచన చేస్తారు పాలక మండలి నియామకానికి సంబంధించి?
లిక్కర్ డాన్ శరత్ చంద్రారెడ్డి తప్పనిసరిగా ఆదర్శంగా చంద్రబాబు నాయుడు గారు తిరుమల వచ్చి తిరుమల క్షేత్రాన్ని సతీ సమేతంగా దర్శించుకొని ఒక ఆదర్శమైనటువంటి ఒక భార్యతో రావాలి, మొదటి స్వామివారి సేవలో పాల్గొనేటటువంటి పరిస్థితిలో అని ఒక ఆదర్శాన్ని నిలబెట్టారు ఆయన. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ భార్యని బ్రహ్మోత్సవాలకే ఆయన తీసుకురాలే, డిక్లరేషన్ మీద ఎలాగా ఆయన సంతకం పెట్టడానికి నచ్చలేదు, మోసం చేశారు హిందూ మనోభావాల్ని, సమాజాన్ని. తప్పనిసరిగా మంచి సచ్చీలు ఉండాలమ్మా, ఆధ్యాత్మిక చింతనాపరులు తప్ప ఏదో వ్యాపారవేత్తలు లేదా బిజినెస్ మ్యాగ్నెట్లు, లేకపోతే రాజకీయ పదవులు లేకుండా ఖాళీగా ఉండేవాళ్ళు, ఇలాంటి వాళ్ళని దయచేసి తీసుకోకుండా ఒక ఆదర్శమైనటువంటి బోర్డుని ఏర్పాటు చేయాలని మరి ఇలవేల్పుగా భావిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, వెంకటేశ్వర స్వామి దయవలనే నేను బ్రతికాను అని చెప్పుకునేటటువంటి చంద్రబాబు నాయుడు గారు అంత విశ్వాసంతో ఉన్నారు. వారు తప్పక అది హిందూ విశ్వాసాలు నిలబెట్టాలని, టీటీడీని ఒక చక్కదిద్ది మంచి గాడిలో పడాలి అంటే, ఇది ఒక దివ్యమైనటువంటి పూర్వ వైభవం, పూర్వస్థితి రావాలంటే, ఆధ్యాత్మిక క్షేత్రముగా మళ్ళీ పరిణమిల్లాలంటే తప్పక మంచి వ్యక్తుల్ని, స్వామి సేవకుల్ని, భక్తులు ఉండేటువంటి మనస్తత్వం వాళ్ళకి నియమిస్తే చక్కగా బాగుపడుతుంది.
ఓకే స్వామీజీ,
మంచి సౌకర్యాలతో స్వామివారు అందరికీ కూడా మనోభావాలు చాలా ఆనందపడతాయని ఈ సందర్భంగా మేము కోరుతున్నాము.
రైట్. ధన్యవాదాలు స్వామీజీ, ధన్యవాదాలు రవికుమార్ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.